అండి అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా ఇంకా చాలా బాగుండాలి. అయితే ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మంచి వీడియో అంటున్నారు, హాయిగా కూర్చున్నారు, చుట్టూరు ఎట్టపెట్టలేంటి చెత్తపెట్టలేంటి అనుకుంటున్నారా? ఈ మొక్కలకి కాదేది అని అనమండి. మన ఇంట్లో ఉన్న ప్రతి వేస్ట్ ని మొక్కలకి ఒక ప్లాస్టిక్ తప్ప పాలిథిన్ తప్ప ప్రతిదీ మనం వాడుకుంటున్నాము. చూస్తున్నాం కదా వీడియోలో, మనం చక్కగా వేస్ట్ అంటూ ఏమీ లేదు. ఆ మనకింట్లో మిగిలిపోయిన ఆహారాలే ఎలా చేసుకో, ఎలాగ వేస్ట్ గా ఉన్న వాటిని మొక్కలకి ఎలా వినియోగించుకోవాలి, వేస్ట్ మెటీరియల్ ఎలా వినియోగించుకోవాలి అన్న దాన్న భాగంలో ఇప్పుడు ఇలాంటి అట్టపెట్టెలు మనకి ఇప్పుడు అన్ని ఆన్లైన్ షాపింగ్ లో అన్నిట్లో వచ్చేవి ఈ కాటన్ బాక్సుల్లోనే వస్తున్నాయండి. ఇవన్నీ ఏం చేస్తాం మనం, చగిటికి ఎటువంటి కలర్స్ లేవు, ఏమీ లేవు, ఫుల్ గా ప్యూర్ కాటన్ అనమాట ఇవి. రంగులు గింగులు ఏమీ లేవు చూడండి. ఇలాంటి అట్ట బాక్సుల్ని చక్కగా మనం కంపోస్టింగ్ కి వాడుకోవచ్చండి. ఇది కంప ఎందుకంటే ఇది తయారయ్యేది చెట్టు నుంచే, నేచురల్. కాకపోతే దీనిలో ఉపయోగ ఇలాంటి స్టిక్కర్స్ అవి లేకుండా చూసుకోండి. స్టిక్కరింగ్ చేస్తాడు కదండి బాక్స్ కి, ఇదిగోండి ఇలా స్టిక్కర్లు ఇవే ఉండకుండా ఈ ప్లాస్టిక్ అంతా కూడా చక్కగా తీసేసి ముక్కలు ముక్కలుగా చింపేసి కంపోస్ట్ లో వేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇంకా మీకు ఇంకా డౌట్ ఉంది, ఇంకా ఏమైనా ఇందులో గమ్ము ఉంది, కెమికల్ ఏమైనా ఉంటదేమో అనుకుంటే మాత్రం ఆ చింపిన ముక్కల్ని ఒక టబ్బులో వేసి చక్కగా నానబెట్టేసి పిండి తీసి మనం కంపోస్ట్ లో వేసుకున్నా కూడా ఆ కెమికల్ అదే ఆ గమ్ము తగ్గిపోతుంది అనమాట. కానీ గమ్ములో ఉండేది అంత ఎక్కువ కెమికల్ ఉండదండి, చాలా మైల్డ్ గా ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఇలాంటి వేస్ట్ ని కూడా మనం ఎప్పుడు కూడా బయట పారేవద్దు. బయట పారేస్తే ఏమవుతుంది, మన డస్ట్బిన్ లో వేస్తాము, అక్కడ డంపింగ్ యార్డ్లు నిండిపోతుందండి చెత్తతోని. కానీ మన గార్డెనర్స్ ఇంటి నుంచి మాత్రం అసలు చెత్తే వెళ్ళదు. మాకు చెత్తవాడు వచ్చి అయితే అసలు చెత్తవాడు మాకు ఎప్పుడు రానే రాడు సరిగా మా ఇంటి వైపు, ఎందుకంటే ఆవిడ చెత్త ఎటు ఉండదు అనేసి. పాలిథిన్లు కూడా మన చిన్న చిన్న ఆయిల్ ప్యాకెట్లు అవి కూడా ఏం చేస్తాము, వాటిలో కూడా మొక్క వేసుకుంటాము. మరి ఇంకేముంటాయి చెప్పండి, కొంచెం మందంగా అనిపించింది కావాలంటే మొక్కలు ఎవరికైనా సీడ్ ప్యాకింగ్ చేసి ఇవ్వడానికి వాటికి ఉంచుతాను. అలాగే వంటగదిలో వచ్చిన చెత్త అంతా కూడా కంపోస్ట్ చేసుకుంటాము. ఇంకా అసలు మనకు చెత్తకు ఆస్కారమే లేదు. ఎక్కువ పాలిథిన్ అయితే ఇంచుమించు ఎక్కువ వాడడం మానేసాము మేమైతే మాత్రం, ప్లాస్టిక్ వాడకం తగ్గించేసాము, వాడట్లేదు. ప్రతిసారి మేము సంచి పట్టుకుని వెళ్తున్నాం, సరుకులు తెచ్చుకుంటున్నాము, ఇలా కొంచెం అవాయిడ్ చేసుకుంటున్నాం. కాబట్టి అయితే ఇప్పుడు ఉన్న వాటిని మనం ఏం చేయాలని అనేసి వీటిని ఎలా ఉపయోగించుకోవాలి, ప్రతిదానికి అట్ట బాక్సుల ద్వారా ప్యాకింగ్లు వస్తే సురక్షితంగా రావాలంటే అట్ట బాక్సులు వాడాలి. ఇవి చక్కగా మనకు నేచర్ నుంచి చెట్టు నుంచి తయారైనాయి కాబట్టి వీటిని మనం కంపోస్టింగ్ వాడుకోవచ్చు. ఎలా వాడుకోవచ్చు అనేసి అంటే నేనైతే మాత్రం అట్ట బాక్సులు ఎక్కువ అయిన దాకా కొంచెం ఉంచేసి ఇలా చింపేస్తున్నాను. ఇది ఏంటనుకున్న స్టిక్కర్ తెలుసు కదండి, ఇది స్టిక్కర్ ఈ విధంగా వేసేస్తారు కదా, దాన్ని శుభ్రంగా లేకుండా ప్లాస్టిక్ అది లేకుండా ఇలా మొత్తం చింపేస్తే మొత్తం ఇలా వచ్చేస్తుంది. వచ్చేస్తే వీటిని పారేసి వీటిని మాత్రం తీసి పడేసి ఓన్లీ కాటన్ బాక్స్ ని మనం చక్కగా మొక్కలు మొక్కలకి చింపి కంపోస్ట్ లో వేసుకుంటే మంచి కంపోస్ట్ అవుతుందండి. ఇది వానపాములకి, మన కంపోస్ట్ లో ఉన్న వానపాములకి ఎరువు, తర్వాత అలాగే ఇంకా మొక్కలు మాత్రం మల్చింగ్ గా వాడుకోవచ్చు. సమ్మర్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు అంటే వింటర్ కాబట్టి వేయకపోయినా అసలు వేయకూడదు, వింటర్ లో మల్చింగ్ చేయకూడదు, ఎందుకంటే గాజు పురుగులు నత్తగుల్లలు అన్ని పడుకుంటాయి అనమాట మల్చింగ్ కింద. అందుకని ఇప్పుడైతే అక్కర్లేదు. చక్కగా మనకి ఎండాకాలంలో వచ్చాయి అనుకోండి, ఎండాకాలం వచ్చినవన్నీ మల్చింగ్ చేసి చూపించాను, చూసారు కదా, మల్చింగ్ వాడాము. ఇప్పుడు చలికాలంలో వచ్చినవి ఇంకా ఎండాకాలం వరకు దాయాలి అంటే అప్పటి వరకు మనకు చాలా ఎక్కువ డస్ట్ పెరిగి ప్లేస్ వేస్ట్ కదండి మనకి. అందుకని చక్కగా మనం ఏం చేస్తున్నామంటే ఇవన్నీ ఇప్పుడు కంపోస్టింగ్ కి వాడుకుంటాం అనమాట. ఎండాకాలంలో మల్చింగ్ కి, చలికాలంలోని ఆ చక్కగా కంపోస్ట్ కి వాడుకోవచ్చు. చూసారా, వేస్ట్ ఏ వేస్ట్ కూడా మనకి ఎక్కడైనా కూడా వేస్ట్ బయటకు వెళ్తుందా? డంపింగ్ యార్డ్ లో నిండిపోవడం, అక్కడ అక్కడ బ్యాక్టీరియా పేరుకుపోవడం, వాటి మరి ఇంకేదో ఆ ప్రాసెస్ ఇవన్నీ కూడా ఏం లేకుండా మన గార్డెనర్స్ మాత్రం చక్కగా చెత్తను కూడా బయటకు ఇవ్వకుండా చాలా హ్యాపీ హ్యాపీగా మనం వీటిని అన్నింటినీ వినియోగించుకోవాలి. ఇదిగోండి ఒక బాక్స్ ఎంత ప్యాకింగ్ చేసింది మొత్తం వచ్చేసింది కదా చక్కగాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా చింపేస్తాం అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కూర్చొని ఒకరోజు గార్డెన్ లో హాయిగా కూర్చుంటాం కదండి, కూర్చున్నప్పుడు ఇలాంటి పనులు పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే చక్కగా అయిపోతాయి మనకి. నేనైతే మాత్రం వీటిని తడపొచ్చు, నీటిలో తడిపి కూడా కంపోస్ట్ లో వేసి ఇలా పొడిగా వేసేసినా కూడా మన తడి కంపోస్ట్ ఉందనుకోండి, అలాగా తడి కంపోస్ట్ లో ఇవి వేసేస్తే కొంచెం అది డ్రై అయ్యి మంచిగా తయారవుతుంది కంపోస్ట్. లేదు అంటే మన కుండీలు సాయిల్ నింపుతాము, సాయిల్ నింపేటప్పుడు వీటిని ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ ఇదిగో పీసెస్, ఒక లేయర్ మళ్ళీ మట్టి, మళ్ళీ ఒక లేయర్ పీసెస్, ఈ ముక్కలు అవన్నీ వేసి కూడా మనం దీన్ని టబ్బు ఫిల్ చేయడానికి కూడా చక్కగా వాడుకోవచ్చు. ఆ అంతే తప్ప మీరు వీటిని అస్సలు వేస్ట్ చేయకండి, బయట పారేయకండి, ఇంట్లో అడ్డుగా ఉంచుకోకండి. ఈ ఎప్పటికప్పుడు మనకు నిరంతరం మనకి ఈ బాక్సులు వస్తూనే ఉంటాయి. ఇక చక్కగా వీటిని మనం ఇలా గార్డెనర్స్ అందరం కూడా ఈ విధంగా వినియోగించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో. ఇదంతా కూడా మీకు నీట్ గా చింపి నేను కంపోస్ట్ బిన్ లో వేయడం మీకు చూపిస్తాను.
చూసారుగా, చక్కగా చింపేసాను చిన్న చిన్న ముక్కలు. ఇది మొత్తం పాలిథిన్ అండి, పైన అంటిసరిగా స్టిక్కర్, ఆ స్టిక్కర్ ప్లాస్టిక్ కాబట్టి మనం చక్కగా తీసే సపరేట్ చేసేసుకొని ఈ విధంగా మంచిగా ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవన్నీ కంపోస్ట్లో వేసేస్తాను ఇప్పుడు. సో ఇంట్లో చెత్త తగ్గుతుంది, మనకు మంచిగా కంపోస్ట్ రెడీ అవుద్ది. ఓన్లీ ఒక్క ముక్కలే అయితే అవ్వదు కదండి, మనకి డ్రమ్ములో చాలా చక్కగా మొత్తం లేయర్ లేయర్లుగా అన్నీ చేసుకుంటూ వస్తున్నాము. అంటే ఫస్ట్ డ్రమ్ములో చక్కగా మంచిగా డ్రమ్ము తయారు చేసుకున్నాము కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకోవడానికి. అది మీరు ఒక వీడియోలో చూశారు. మీరు ఇంకా అది ఎలా తయారు చేసుకున్నారమ్మా ఆ డ్రమ్ముని చూద్దాము అనుకుంటే ఇప్పుడు మీకు వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ డ్రమ్ముని మేము ఎలా తయారు చేసుకున్నాము కిచెన్ వేస్ట్ తయారు చేసుకోవడానికి, కిచెన్ కంపోస్ట్ తయారు చేసుకోవడానికి అనేసి నేను చూద్దురు. కానీ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అలాగే ఇప్పుడు అట్ట ముక్కలని డైరెక్ట్గా వేసేస్తున్నాను, ఎందుకంటే కింద ఎండాకులు ఉన్నాయి, మట్టి ఉంది, పాత కంపోస్ట్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఏం కాదు, చక్కగా వేసేద్దాం. లేదు మీకు కొత్తగా డ్రమ్ ఉంది, మీకు ఫస్ట్ వేసే వాళ్ళం ఎలా వేయాలమ్మా అంటే అంటే మాత్రం ఫస్ట్ కింద లేయర్ కొంచెం మట్టి వేయాలండి. మట్టి వేసిన తర్వాత ఇవి వేయాలి. ఇవి వేసిన తర్వాత మళ్ళీ మట్టి వేయాలి. అలా కొద్ది కొద్దిగా లేయర్ లేయర్లుగా మట్టి, చెత్త, మట్టి, మన ఆకులు, మట్టి, కంపోస్ట్, అలా అదే వేస్ట్ మేట్ కిచెన్ వేస్ట్ అలా వేసుకుంటూ చక్కగా మనం నింపేయడమే అనమాట డ్రమ్ అంతా కూడాను. ఇంకేమీ లేదండి. ఇలా హ్యాపీ హ్యాపీగా మన ఇంట్లో ఉన్న వేస్ట్తోనే మొక్కలకు మంచి ఎరువు తయారు చేసుకుంటున్నాం మనం. ఇంతకన్నా ఇంకేం కావాలండి మనకు చెప్పండి. చాలాను ఖర్చు లేకుండా ప్రతిదీ కూడా రూపాయి ఖర్చు లేకుండా మంచిగా తయారు చేసుకుంటున్నాం కదా. ఇది ఇప్పుడు నాకైతే ఈ డ్రమ్ అయితే మాత్రం నిండిపోయిందండి. వేసిన తర్వాత పైన మట్టేసి కొంచెం నీళ్ళు చిలకరించి మాయిశ్చర్ కంటిన్యూ అవుతూ ఉండాలండి. పూర్తిగా డ్రైగా ఉన్నా కూడా ఇందులో పురుగులు చనిపోతాయి, కంపోస్ట్ తయారవ్వదు. మనకు కొంచెం తడి కూడా దానికి అందిస్తూ ఉండాలి. కడుగు నీళ్ళు ద్రావణం అంటే రైస్ వాటర్ కానీ, మామూలు వాటర్ కానీ, ఓడబ్ల్యూడిసి వాటర్ అయితే ఇంకా చాలా చాలా మంచిదండి. మీద జీవామృతం ఉన్నా ఏది ఉంటే అది ఆ సమయానికి పైన చిలకరిస్తూ మంచిగా కంటిన్యూ చేయాలి. ఏమీ లేకపోతే ప్లెయిన్ వాటర్ అయినా కూడా పర్వాలేదు. ఈ విధంగా ఎప్పుడు ఫిల్ చేసేస్తూ ఉంటాం అనమాట చక్కగాను. ఇంకేంటండి అర్థమైంది కదా. చక్కగా మన ఇంట్లో ఉన్న వేస్ట్ అట్టపెట్టెలను ఇప్పుడు తీసేద్దామా బయటికి. నేనైతే కొంచెం ఎక్కువ అవగానే ఎప్పటికప్పుడు ఇలాగా నేను తీసేసి ఇలా కంపోస్ట్లో వేసేస్తూనే ఉంటానండి. కాకపోతే మీకు వీడియో చేసి చూపిద్దామని అయితే ఈసారి కొంచెం ఎక్కువ అట్టపెట్టెలు అయ్యే వరకు ఉంచాను. నేను ఎప్పటికప్పుడు ఉంచ తీసేస్తాను, ఎందుకంటే ఇవి తీసేపోతే ఇవి ఎక్కడ పెట్టినా చెదలు వచ్చేస్తాయండి. ఈ కాటన్ బాక్స్ ఇవన్నీ కూడా ఏంటంటే చెదలకు ఇష్టం తినడానికి. మీరు ఎక్కడైనా సరే పెట్టినప్పుడు స్టోర్ రూమ్లో పెట్టినప్పుడు చెద వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి మనం మాత్రం అస్సలు దానికి ఛాన్స్ ఇవ్వద్దు. ఎక్కడ ఇంట్లో డస్ట్ అనేది ఉంచొద్దు. ప్రతిదీ మొక్కలకు వినియోగించుద్దాం. దాన్ని ఎలా వినియోగించుకోవాలి ఏంటి అనేది మనకి ఎప్పుడు వీడియోలో చూస్తూనే ఉంటే ఇంకెందుకు ఆలస్యం. ఈరోజు మరి హార్వెస్ట్ కూడా చేసుకోవాలి కదా మనం. ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్కి వెళ్ళిపోదాం. ఇదండి మా కంపోస్ట్ డ్రమ్ము. చక్కగా డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను చూడండి. ఓకే అండి, ఇంకెందుకు ఆలస్యం. తోటలో చక్కగా ఏముందో చూద్దాం. ఏంటి హార్వెస్ట్ అనుకుంటున్నారా? అబ్బా, తోటకూర చూడండి, పెరుగు తోటకూర అంటాం కదా దీన్ని. మంచిగా పెరిగింది. పక్కన ఎర్ర తోటకూర, నేను కూడా నీకు పక్కన ఉంటాను అన్నట్టుగా రెండు కాంబినేషన్ కలర్లో ఈ టబ్బులోనైతే నేను ఆరెంజ్ ప్లాంట్ పెట్టానండి. దానిలో కొంచెం విత్తనాలు వేసాను, తోటకూర విత్తనాలు కూడా వేసేసరికి ఇలాగ మంచిగా పెరిగాయి. పళ్ళ మొక్కల దగ్గర ఆకుకూరలు పెట్టుకోవాలండి, మంచిగా వస్తాయని చెప్తూ ఉన్నాను కదా. ఈ విధంగా పెట్టుకోవచ్చు, కూరగాయల దగ్గర పెట్టొచ్చు, పళ్ళ మొక్కల దగ్గర పెట్టొచ్చు కదా తప్ప ప్రత్యేకంగా మనం టబ్బు పెడితే అక్కడ ప్లేస్ దండగా అనేసి ఆకుకూరలకు ఎప్పుడు నేను పెట్టను కదండి. ఒక ప్రత్యేకం టబ్బు అంటే ఎప్పుడు పెట్టను. ఈ విధంగా ఎక్కడికక్కడ మాకు మొక్క పక్కన మట్టి ప్లేస్ ఉంటుంది కదా, దానిలో నేను పెట్టేస్తూ ఉంటాను. ఇంకా మనకు సాయిల్ మిక్సింగ్లో పుట్టీస్ వచ్చేస్తూనే ఉంటాయి. తోటకూర ఈరోజు హార్వెస్ట్ అయితే మంచిగా తోటకూర అండి. మొక్క అంతా చక్కగా ఈ విధంగా ఉన్నాయి. కొన్ని చోట్ల మళ్ళీ చిగురు వస్తే పర్వాలేదు, మొక్కకేం ఇబ్బంది లేదు అనుకుంటే కట్ చేస్తున్నాను.
లేదు ఇక్కడ మొక్క ఇంకా పెరిగాయి వాటి తోటకూర ఇబ్బంది అవుద్ది అనుకుంటే మాత్రం మొదలతో కలిపి లాగేస్తున్నాను. దాన్ని బట్టి మీరు ఏంటంటే మీకు కుండీలో ఉన్న మొక్కను బట్టి మీరు ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న పెద్ద పళ్ళ మొక్క నా పక్కన ఉందనుకోండి, కట్ చేసి ఉంచుతాను, మొదలు ఉండిపోవడం వల్ల మళ్ళీ కొత్త కొత్తగా తోటకూర వస్తుంది, మళ్ళీ మన చిగురులు వేసుకుంటూ వస్తుంది. కానీ ఇక్కడ ఉన్నది చిన్న కుండీ, రెండు బెండ మొక్కలు ఉన్నాయి, పక్కన ఇంత తోటకూర ఉంటే దాని బలం సరిపోదు కదండి. అందుకు నేనేం చేస్తున్నాను, చక్కగా ఇలా మొక్కని వేరుతో కలిపి పీకేస్తున్నాను. ఇలాగ మీరు కుండీని బట్టి మొక్కను బట్టి ప్లాన్ చేసుకోండి అనేది అందుకే అనమాట. ఇంక ఇది ఉంది కదా పింక్ తోటకూర, అదృష్టం కొద్ది పుట్టింది, అదైతే ఉంచేస్తున్నాను. ఇది కొయ్యి తోటకూర అంటారండి, నాటు తోటకూర. దీన్ని కూడా కలిపి వండేసుకోవచ్చు, ఏం కాదు. అలాగే కొత్త సాయిల్ మిక్స్ చేసి మనం మొక్కలు పెట్టుకునేటప్పుడు ఆ చుట్టూ మట్టి ప్రదేశంలో మీ దగ్గర ఆకుకూరల విత్తనాలు, చుక్కకూర, పాలకూర, తోటకూర ఏముంటే వేసేయండి. ఆ లూజుగా ఉంటుంది కదండి సాయిల్ మిక్స్ చేసి కొత్తగా టబ్బుకి ఎత్తినప్పుడు సూపర్గా జర్మినేషన్ అవుతాయండి. ఇది మనకి పెట్టిన మొక్క విత్తనం పెరిగేలాగా ఈలోగా మనకు ఆకుకూర చాలా త్వరగా పెరిగిపోతుంది కాబట్టి ఇదిగోండి ఈ విధంగా మనం తెంపుకోవచ్చు. ఇది మేము చాలాసార్లు నేను కూడా వీడియో చేస్తాను, మళ్ళీ ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అని ఆ విషయం మళ్ళీ నేను చెప్తున్నాను. మీరు ప్రతిసారి సాయిల్ మిక్స్ చేసి కొత్త టబ్బు పెట్టిన ప్రతిసారి కూడా మీరు ఏదో ఒక ఆకుకూర దానిలో పెట్టేసుకొని మధ్యలో మీ పళ్ళ మొక్క, పూల మొక్క, కూరగాయల మొక్కలో పెట్టుకోండి. చక్కగా మనకు రెండు పంటలు ఒకే టబ్బులో, మల్టీ క్రాప్ విధానం అనమాట అది. చాలా చక్కగా చాలా బాగుంటుంది. చూసారా ఎంత తోటకూర ఎంత పెద్దగా ఎలా ఎదిగిందో, ఎంత ఆనందం కదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా గార్డెన్ అంతా నేను తిరగడం, ఏది కావాలంటే అది ఏరుకోవడం. ఇక్కడ చూస్తారు ఇది ఒక రకం తోటకూర వేసాను ఇందులోని. అది నాటు తోటకూర అని విత్తనాలు ఇచ్చారండి ఒక ఫ్రెండ్, అయితే మాత్రం వేసాను. ఇంకా ఇలా ఉంటుంది అంటే నాటు తోటకూర. చూద్దాం పెద్ద అయితే ఇంకా ఎలా ఉంటుందో చూద్దాం మనం. అలాగే మధ్యలో ఎర్ర తోటకూర కూడా ఉందండి. ఎర్ర తోటకూర చాలా రుచికరానికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. గ్రీన్ కన్నా రెడ్లో ఎక్కువ ఉంటాయండి అని చెప్తూ ఉంటాను కదా, అదనమాట. ఈ విధంగా మనం చక్కగా హ్యాపీగా గార్డెనింగ్ చేసుకుంటూ దాన్ని ఎక్సర్సైజ్గా భావిస్తూ దాన్ని చక్కగా మరి వాకింగ్లకి వాటికి వెళ్ళకుండా గార్డెన్లోనే పనిచేస్తుంటే మంచి ఎక్సర్సైజు, ఆహారం, ఆరోగ్యం, ఆనందం అని చెప్తూ ఉంటాను కదా, అవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఉంది, దీన్ని వేరుతో కలిపి తీయాలండి, లేదంటే వేరే మొక్క పెట్టడం అవ్వదు కాబట్టి తీసేస్తున్నాను. ఇందాక మొత్తం తీసేయడం వల్ల మనకైతే ఏ లోటు లేదండి. ఎందుకంటారా, మళ్ళీ మనకు సాయిల్ మిక్స్లు కలుపుతూనే ఉంటాం, కొత్త డబ్బులు పెడుతూనే ఉంటాం, మళ్ళీ విత్తనాలు వేస్తూనే ఉంటాం, మంచిగా వస్తూనే ఉంటుంది. ఇలాగ మనకు తీసుకుంటూనే ఉంటాము. మనం ప్రత్యేకంగా వీటిని మళ్ళీ దీని ద్వారానే మళ్ళీ ఆకుకూర తీసుకోవాలని అయితే లేదు, ఎక్కువ రకాలు ఉన్నాయి కాబట్టి మనకు అస్సలు బెంగలేదు. బాబాయ్ పప్పులోకి ఏదో కొంచెం దొరికితే చాలు దేవుడా నేను వస్తే ఏకంగా రెండు పూటల కూరకు సరిపోయే అంత వచ్చిందండి తోటకూర. ఎంత అది కూడా ఎంత లేతది, ఫ్రెష్ది, ఆర్గానిక్ది. ఇంకేంటంటే పండగే కదా, అందుకే అంటాను నేను మిద్దె తోట ఉన్న వాళ్ళకి ప్రతిరోజు పండగే అనేసి. అదృష్టవంతులండి మిద్దె తోట చేయడానికి మాత్రం ముందుకు వచ్చిన వాళ్ళు మాత్రం అదృష్టవంతులుగానే చెప్తాను నేనైతే మాత్రం. అందుకు అంత హ్యాపీ హ్యాపీగా ఉంటుందన్నమాట.
కాబట్టి ఫ్రెండ్స్, మీరు మాత్రం ఆకుకూరలు మాత్రం విపరీతంగా రావాలి అంటే మాత్రం నేను చెప్పిన విధానాలు మీరు పాటిస్తూ ఉండండి. ప్రతిరోజు వీడియో చూస్తుండండి. చూడడమే కాదు, మీరు ఫాలో అవుతుండండి. మీ గార్డెనింగ్ అలవాటు అయిపోద్ది. మీరు మంచిగా ఈజీగా చాలా బాగా చేసుకోగలుగుతారు. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చేయాలంటే మీరు చేయాల్సిందా ఒక లైక్ చేయాలి కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు అండి. ఓకే అండి, బాయ్ బాయ్.